వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ అభ్యర్థి మహ్మద్ ఖలీల్ అహ్మద్ బుధవారం నెల్లూరులోని మేకపాటి నివాసంలో నెల్లూరు పార్లమెంట్ మాజీ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ మాజీ సభ్యులు రాజమోహన్ రెడ్డిని ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిని శాలువాతో సత్కరించి పూల బుకేలు అందజేశారు. అనంతరం నెల్లూరు సిటీ రాజకీయ విశేషాలను గురించి వివరించారు. వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ అభ్యర్థి మహ్మద్ ఖలీల్ అహ్మద్ బుధవారం నెల్లూరులోని మేకపాటి నివాసంలో నెల్లూరు పార్లమెంట్ మాజీ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ మాజీ సభ్యులు రాజమోహన్ రెడ్డిని ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిని శాలువాతో సత్కరించి పూల బుకేలు అందజేశారు. అనంతరం నెల్లూరు సిటీ రాజకీయ విశేషాలను గురించి వివరించారు.